హాయ్ అండి. ఆటో డ్రైవర్లకు వాహనమిత్ర క్రింద పదిహేను వేల రూపాయల చొప్పున సాయం అనేది అందించనున్నట్లుగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారండి. ఈ నిర్ణయంతో రాష్ట్రంలో రెండు లక్షల తొంభై వేల మంది డ్రైవర్లకు ఆర్థిక సాయం అందనుంది. మొత్తంగా వారు నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల మేర లబ్ధి పొందనున్నారు. ఆగస్టు పదిహేను నుండి మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే స్త్రీ శక్తి పథకాన్ని అమలు చేయగా, అది ఆరంభించిన సమయంలోనే ఆటో డ్రైవర్లకు ఆర్థిక సాయం అందిస్తామని సీఎం ప్రకటించారు. ఆటో డ్రైవర్లు అధైర్యపడవద్దని భరోసా ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఈ దసరాకు వాహనమిత్ర పథకం కింద డ్రైవర్లకు సాయం అందించేందుకు నిర్ణయం తీసుకున్నారండి. గత ప్రభుత్వం వాహనమిత్ర కింద పదివేలు చొప్పున అయితే ఇచ్చేవారండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వనుంది. వాహనమిత్ర పథకానికి అర్హతలు ఈ విధంగా ఉండాలండి. సొంత వాహనం కలిగి దాన్ని నడిపే డ్రైవర్లకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఈ పథకం కింద రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది అయితే అర్హులు ఉన్నారండి. ఇందులో ఆటో డ్రైవర్లు రెండున్నర లక్షల మంది ఉండగా, ట్యాక్సీ, మ్యాక్సీ క్యాబ్ల డ్రైవర్లు ఇరవై ఐదు వేల మంది ఉన్నారు. తాజాగా వీరి సంఖ్య మరో పదిహేను వేల వరకు పెరిగి ఉంటుందని రవాణా శాఖ అధికారులు అంచనా వేస్తున్నారండి. దీంతో ఈసారి రెండు లక్షల తొంభై వేల మందికి సాయం అందుతుందని భావిస్తున్నారు. ఈ పథకానికి అప్లై చేసుకునే వారికి ఆధార్ కార్డు ఉండి ఉండాలండి. అదేవిధంగా రేషన్ కార్డు అనేది ఉండాలి. సొంతంగా కార్, ట్యాక్సీ కానీ ఆటో కానీ ఉండి ఉండాలి. దరఖాస్తుదారునికి డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఒరిజినల్ ఆర్సీ తన పేరు మీద ఉండాలండి. కుటుంబంలో ఒక్క వాహనానికి మాత్రమే ఈ స్కీమ్ పరిధిలోకి వస్తుంది. వేరే రాష్ట్రంలో వెహికల్ రిజిస్ట్రేషన్ ఉన్నవారు అడ్రస్ను ఆంధ్రప్రదేశ్లోకి మార్చుకుంటేనే అర్హులండి. బ్యాంకు ఖాతాను కలిగి ఉండాలి. మొత్తం కుటుంబం ఆదాయం గ్రామీణ ప్రాంతం పదివేల రూపాయలు, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో అయితే పన్నెండు వేల రూపాయలు మించరాదండి. ఈ అర్హతలన్నీ కలిగి ఉన్నవారైతే ఈ పథకానికి అయితే ఎలిజిబుల్ అయి ఉంటారండి. రాష్ట్రంలో ఎన్ని ఆటోలు, ట్యాక్సీలు, మ్యాక్సీ క్యాబ్లు ఉన్నాయి, వాటి యజమానులు ఎంతమంది డ్రైవింగ్ చేస్తూ ఉపాధి పొందుతున్నారు తదితర వివరాలు అడిగి తెలుసుకున్నారు. త్వరలో ప్రభుత్వం ఇచ్చే మార్గదర్శకాల ప్రకారం లబ్ధిదారుల సంఖ్యపై స్పష్టత వస్తుందని అధికారులు చెబుతున్నారండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Rapid Info Telugu ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thanks for watching.